శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, బహుళపక్షం, శనివారం, ఇరవై ఎనిమిది డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి రాత్రి మూడు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, అనురాధ నక్షత్రం రాత్రి పది గంటల పన్నెండు నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఐదు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాల నుండి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు, సాయంత్రం ఐదు గంటల యాభై నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి. ఇంట్లో, వ్యాపార ప్రదేశాలలో దైవికం పొడితో ధూపం వేయండి. మేషరాశి, వ్యాపారంలో కాంపిటీషన్ మరింతగా పెరుగుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ అధిగమించగలుగుతారు. వృషభ రాశి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ విషయంలో జాగ్రత్త వహించండి. వచ్చే ఆదాయానికన్నా పెట్టే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి, అనుకోనటువంటి కొన్ని సంఘటనల కారణంగా కొంతమంది మీద మీకున్నటువంటి అభిప్రాయం పూర్తిగా మారిపోతుంది. సంగీతం పట్ల ఆకర్షితులవుతారు. కర్కాటక రాశి, దూర ప్రయాణాలు, ఆకస్మిక దూర ప్రయాణాలు లాభిస్తాయి. షార్ట్కట్లో డబ్బు సంపాదించాలన్న ఆలోచనలు శ్రేయస్కరం కాదు. సింహరాశి, ఎక్సర్సైజులు, డైట్లు అమితంగా చేయాలన్న ఆలోచనలు ఉన్నప్పటికీ మీరు ప్రణాళికల్లో మాత్రం లోపాలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం మాత్రం వహించొద్దు. వృత్తిరీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కన్యారాశి, కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. డ్యాన్స్ పట్ల మక్కువ కనబరుస్తారు. తులారాశి, వ్యాపార రీత్యా సమస్యలు ఎదుర్కొనే విధంగా పరిస్థితులు ఉంటాయి. అయిన వాళ్లతో విభేదాలు తారాస్థాయికి చేరుకుంటాయి. వృశ్చిక రాశి, సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు, వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు తీసుకునే నిర్ణయాలు కొన్ని నెరవేర్చగలుగుతారు. కార్యరూపం దాలుస్తాయి. అత్యంత సన్నిహితులకి విలువైన వస్తువులను అందజేస్తారు. ధనస్సు రాశి, స్నేహితుల పట్ల, బంధువుల పట్ల ఒక రకమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. కొంతకాలం అందరికీ దూరంగా ఉండాలన్న ఆలోచనలు కలుగుతాయి. వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. మకర రాశి, వ్యాపారానికి సంబంధించినటువంటి కొన్ని స్థలాలను లేదా ఆఫీసు లీజుకు తీసుకోవటం, ఈ రకమైనటువంటి ఆలోచనలు కలిసొస్తాయి. ఇంతకాలం చేసినటువంటి శ్రమకి ఒక మంచి గుర్తింపుని దక్కించుకుంటారు. కుంభరాశి సౌందర్య సాధనాల పట్ల ఆకర్షితులవుతారు. విచిత్రమైనటువంటి డైట్లు, రకరకాల ఆహారపు అలవాట్ల ద్వారా ఆరోగ్యం సన్నగిలుతుంది. అప్రమత్తంగా ఉండండి. మీనరాశి ఆర్థిక సంబంధమైనటువంటి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. ఖర్చులు పెరిగినప్పటికీ దానికి తగినంతగా సంపాదించుకునే విధంగా పరిస్థితులు మారతాయి.